ఆఫీస్ పని ముగించుకుని ఇంటికి వెళ్లే సమయానికి భారీ వర్షం. చేతిలో గొడుగు లేదు, బ్యాగ్లో ఖరీదైన ల్యాప్టాప్, ఫోన్. ఓలా, ఉబెర్ బుక్ చేద్దామంటే ఒక్క క్యాబ్ కూడా దొరకదు. దొరికినా రేట్లు ఆకాశాన్ని అంటుతాయి. ఆటో డ్రైవర్లైతే అడిగినంత ఇవ్వాల్సిందే. ఇలాంటి అనుభవం మీకు కూడా ఎదురై ఉంటుంది. అయితే గురుగ్రామ్లోని కార్పొరేట్ ఉద్యోగులు ఈ సమస్యకు ఒక వినూత్న పరిష్కారం కనుగొన్నారు. వర్షపు నీటిలో సురక్షితంగా ఇంటికి చేరుకోవడానికి వారు బుక్ చేసింది పడవో ఆటోనో కాదు, ఒక మినీ ట్రక్. అవును, మీరు విన్నది నిజమే. ఆఫీస్ ప్రాంగణంలోకి ఒక మినీ ట్రక్ రావటం, ఉద్యోగులందరూ అందులోకి ఎక్కి తమ ఇళ్లకు బయలుదేరడం వంటి దృశ్యాలిప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. @GargiRot అనే ట్విట్టర్ యూజర్ షేర్ చేసిన ఈ వీడియోను లక్షలాది మంది వీక్షించారు. ఇది సురక్షితమైన మార్గం కాకపోయినా ఓలా, ఉబెర్ అందుబాటులో లేకపోవడంతో లేదా చాలా ఖరీదుగా ఉండటంతో ఉద్యోగులు ఈ నిర్ణయం తీసుకున్నారని పోస్టులో పేర్కొన్నారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. కొందరు వారిని కార్పొరేట్ కూలీలు అని సరదాగా పిలవగా, మరికొందరు గురుగ్రామ్ నగర దుస్థితిపై విమర్శలు గుప్పించారు. పేపర్ల మీద స్మార్ట్ సిటీ, వాస్తవంలో మునిగిపోయే సిటీ అంటూ కామెంట్లు పెడుతున్నారు. గ్రామాల్లో కూలీలను ట్రాక్టర్లలో తీసుకెళ్లినట్లుగా ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగులను ట్రక్లో తీసుకెళ్లడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.